Hi friends, how are you? Welcome to Syaamsoi channel. నమస్తే. ఈరోజు కొబ్బరి ప్లస్ రవ్వతో కలిపి ఇడ్లీ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కంపల్సరీగా నచ్చుతుంది కనుక నా వీడియోకి మీరు లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా నేను చేయడానికి ఇష్టపడతాను. ఇడ్లీస్ చాలా బాగా వచ్చాయి, చూసారు కదా ఇడ్లీ ఎంత బాగా వచ్చాయో. ముందుగా ఒక పెద్ద కప్పుతోటి గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. సూజీ అంటాం కదా, తీసుకుంటున్నాను. నా దగ్గర కెమెరా సరిగా లేకపోవటం వలన దీన్ని కొంచెం క్లోజప్లో చూపించాల్సి వస్తుంది, లైటింగ్ బాగోలేదు. ఒక 1/4 కప్పు బ్రౌన్ అటుకులు తీసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసుకోవచ్చు. అటుకులు వైట్ అటుకులైనా రెడ్ అయినా ఏవైనా స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో మొత్తం అందరికీ సరిపోవాలి కదా, అందుకని అవి వేసుకుంటూ యాడ్ చేస్తున్నాను. పెద్ద కప్పు గోధుమ రవ్వ తీసాను కదా, అదే కప్పులోనే హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు చిన్న కప్పు కనుక నేను కప్పున్నర వేసాను, అదే పెద్ద కప్పు అయితే హాఫ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని అటు ఇటు కలుపుకుంటాము. ఈ పెరుగు వేసిన కప్పులోనే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఈ వాటర్ ఇందులో వేసుకుంటున్నాను. ఇవ్వండి, కార్డు వేసుకున్నాను కదా. దీన్ని ఇప్పుడు ఇది ఒక 15 నిమిషాలు, ఒక 10 మినిట్స్ ఒక పక్కన పెట్టుకుంటే నానిపోతుంది. ఇది మూత పెట్టి ఓ పక్కన పెట్టుకుందాము. చూడండి, 10 నిమిషాల తర్వాత ఇది నానిపోయింది. నేను ఇలాగా ప్రతిదీ కూడా కెమెరా ముందుకి తీసుకురావాల్సి వస్తుంది, ఎందుకంటే లైటింగ్ కూడా సరిగా లేదు నాకు, అందుకనే. దీన్ని ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఈ వాటర్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సేమ్ మనం ఇడ్లీ రవ్వకి ఎలాంటి కన్సిస్టెన్సీ ఉంటుందో మినపప్పుతో చేసింది, ఇది కూడా సేమ్ అలాగే ఉండాలి. అందుకనే కొంచెం వాటర్ నేను వేసుకున్నాను. పేస్ట్ అయిపోయింది చూసారా, చాలా మెత్తగా చేసుకున్నాను చూడండి. అలా కొంచెం మరీ పలచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంలోని ఇలా మిక్సీ చేసుకున్నాను. దీన్ని ఒక కప్పులో తీసుకుందాం. అదే బౌల్లోని తీసుకుంటున్నాను. మీ ఇంట్లో ఎక్కువ మంది జనం ఉంటే అటుకులు వేసుకోవచ్చండి. అదే ఎవరూ లేరు, ఒక్క వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, అటుకులతో పని లేదు. ఇప్పుడు నేను చూడండి ఇందులో కోకోనట్ డ్రై పౌడర్ వేస్తున్నాను. బయట ఎక్కడైనా దొరుకుతాయి, లేకపోతే మన ఇంట్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి పొడిని ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకుంటే ఇంకా మంచిది.
ఇది మాత్రం సూజీ కప్పుతోటి తీసుకుంటున్నాను, ఫుల్గా తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి కూర వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి ఇడ్లీలు. కొబ్బరితోటి ఏది చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్కి కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ మాత్రం మర్చిపోకుండా పెట్టండి. అప్పుడే నాకు తెలుస్తుంది నా వంట ఎలా ఉంటుందో. ఇందులోని 1 పించ్, ఇలా ఒక పించ్ మాత్రమే వేసుకోవాలి కుకింగ్ సోడా, ఒక పించ్ మాత్రమే, ఎక్కువ కాదు. సాల్ట్ సరిపడా వేసుకోవాలి. మీరు కుకింగ్ సోడా ఎక్కువైతే నేను వేయలేదండి, మీరు అబ్జర్వ్ చేయండి, కొంచెం ఉంచేసాను స్పూన్లోనే. దీన్ని ఇంకొంచెం పలచగా చేసుకోవాలి కదా, చాలా చిక్కగా ఉంది కనుక కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మన ఇడ్లీ పేస్ట్ ఎలాగుంటుంది మీకు తెలుసు కదా, అలాగనమాట. కొంచెం వేసుకోవాలి, ఒక 4 స్పూన్స్ వేసుకొని ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుంటే సాల్ట్ వేసాం కనుక పలచబడుతుంది పేస్ట్. చూడండి, ఈ కన్సిస్టెన్సీ సేమ్ మన ఇడ్లీ చేస్తాం కదా రెగ్యులర్గా మినపప్పుతోటి, అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇది మనం ఇందులోని వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, తరుక్కొని ముందే ఉంచుకోవాలి. ఇలా నేను 2 ప్లేట్లు తీసుకుంటున్నానండి ఇడ్లీ పాత్రలు. దానికి ఆయిల్ రాసుకుంటున్నాను. ఆల్రెడీ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్ర పెట్టుకోండి, అందులో కొంచెం వాటర్ వేయండి, ఈ లోపుగా మరుగుతుంది అనమాట. ఇడ్లీ పాత్ర మాత్రం ముందుగా వేడెక్కాలి. ఆ వేడెక్కి ఆ వాటర్ మరిగాక ఈ ఇడ్లీలు పెడితేనే బాగుంటుంది. నేను ఇందులో వెజిటేబుల్స్ వేస్తున్నాను, గ్రీన్ పీస్ వేసుకున్నాను అండ్ క్యారెట్ వేస్తున్నాను, క్యారెట్ తురుము. చూడండి, సాల్ట్ అయితే చూసుకోండి, మీరు ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, కొంచెం తక్కువ వేసుకుంటే బెటరు. చట్నీ ఎలాగా ఉంటుంది కదా, అందుకని మీరు చట్నీ ఏ చట్నీ చేసుకున్నా పర్వాలేదండి, చక్కగా తినేయచ్చు. అసలు చట్నీ కూడా లేకపోయినా పర్వాలేదు. చూసారు కదా, నేను పెట్టే ఆ కళాయిలోని వాటర్ మరుగుతుంది, అందులోని స్టాండ్ హోల్స్ అనేది పెట్టాను. ఈ ఇడ్లీ పాత్రలు పెట్టుకుంటున్నానండి, ఇడ్లీ అనమాట, రేకులు పెట్టుకుంటున్నాను. నా దగ్గర ఇడ్లీ పాత్ర లేదు, అందుకనే ఇలా పెట్టుకుంటున్నాను. ఈ 2 ఇడ్లీ రేకులు అమెజాన్లోని 300కి నేను కొనుక్కున్నాను, రెండే సరిపోతాయని చెప్పి. మీ దగ్గర పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు, లేదు అంటే నాలాగే మీరు ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ముందు వాటర్ వేడెక్కాకే ఇడ్లీ రేకులు పెట్టుకొని అందులో పేస్ట్ పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాను, మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం ఎక్కువ అనమాట పెట్టుకున్నాను, ఫ్లేమ్ పెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ అయితే చాలు ఉడికిపోతాయి. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఉడికిపోయాయండి ఇడ్లీలు, డబల్ సైజ్ అయిపోయాయి. చూసారు కదా, చాలా డబుల్ అయిపోయాయి.
సరిపోయిందనమాట. మాకైతే సరిపోతాయి. మేము ఇద్దరు పిల్లలు, మా హస్బెండ్, నేనే కనుక సరిపోతాయి మాకు. ఇంకొంచెం ఉండిపోయింది, ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలాగా చిన్న కుడుములా వస్తుంది, కొంచెం పెద్ద సైజు ఇడ్లీలాగా అంతే. చూసారు కదా, ఇడ్లీలు మాత్రం ఒక 10 మినిట్స్లోనే అయిపోతాయండి. మా దగ్గర ముందు చేసి పెట్టుకుందామంటే మా ఇంట్లో రిఫ్రిజిరేటర్ కూడా లేదు. ఇలాగ అప్పటికప్పుడు మేము ఇడ్లీలు చేసుకోవటమేని. ఇదిగోండి, ఇడ్లీలు మాత్రం నేను పెట్టేదానికి డబుల్ అయ్యాయి చూసారా. అన్నీ గ్రీన్ పీస్ అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఊరికే మనం ఉత్తి ఇలా తినేయొచ్చు ఈజీగా. స్పూను తడి చేసుకొని మనం ఇలా ఇడ్లీలు తీసుకుంటే వచ్చేస్తాయండి. కాకపోతే ఇడ్లీలు చాలా వేడిగా ఉన్నాయి, నేను చేతితో పట్టుకోవడానికి. ఇవ్వండి, అలా స్పూన్ తడి పెట్టుకొని చేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చూసారు కదా. అయితే ఈ కొబ్బరి idly ఆ ఫ్లేవర్ ఉడికేటప్పుడు వస్తుందండి, కొబ్బరి ఫ్లేవర్ అన్నమాట. మనం కుడుము పెడతాం చూడండి బూర్లకి, అలాగా ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ వస్తుంటుంది. చట్నీ మనకు నచ్చిన చట్నీ చేసుకోవచ్చు. ఇగోండి, ఇలాగా సర్వ్ చేసుకొని చక్కగా పిల్లలతో మనం తింటే భలే సరదాగా హ్యాపీగా ఉంటుంది. చూసారా, కొబ్బరి కూర వేసాక ఇడ్లీలు అయితే ఒక ఫ్లేవర్ లాగా ఇలా విచ్చుకున్న చక్కగా ఒకదానికొకటి భలే బాగున్నాయి, సూపర్ అన్నమాట. ఇవి చల్లగా అయ్యే కొలది idly కొంచెం స్టిఫ్గా బాగుంటాయి.
తినరా తినను.
మా అబ్బాయికి నచ్చాయి. ఇలాగా కొబ్బరి కూరతో చేసిన ఇడ్లీలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితేనే నాకు తెలుస్తుందండి నేను ఎలా చేశానో నా వంటలు ఏంటో.
Bye.
Thank you for watching.